హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈరోజు వీడియో ఏంటంటే మనం ఈ మంచి ఫర్టిలైజర్ ఇస్తున్నామండి దొండపాదుకి. చూసారా, ఇదంతా దొండపాదు. ఇదిగోండి ఎంత హెల్తీగా ఉందో, పచ్చగా గ్రీన్గా ఇదంతా దొండపాదండి. ఇందులో మూడు పాదులు ఉన్నాయండి ఫ్రిడ్జ్లో. మూడిట్లకి మధ్యన మంచి ఫర్టిలైజరు వేద్దాం. ఇదేంటంటే రైస్ అండి, మనకి నైట్ మిగిలిపోయింది ఉంటుంది కదా, అదన్నమాట. అది మనం పడేయకూడదండి. పా మనం మెత్తగా అయిపోయినా కానీ పాడైపోయినా ఇలాగ మొక్కలకి వేసుకుంటే బాగా క్రాప్ వస్తుందండి. నేను ఎప్పుడు మిగిలిపోయినా ఇలాగా మొక్కకి కొంచెం దూరంలో వేస్తూ ఉంటాను. ఈ ఎగ్గు పెంకులు చూసారా, ఇలాంటివి అయినా వేయాలి. అన్నీ వేసుకోవచ్చండి, మనం బలానికే కదా. బలమైన ఫుడ్ వేస్తూ ఉంటేనే మనకి.